ఒక చక్కని మాట వాక్యములో రాయబడి ఉంది, దాన్ని మనం చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనములో ఒక మాట రాయబడి ఉంది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనం, ప్రతి స్థలములో యేసుక్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థించే వారికి శుభం కలుగుతుంది, శుభమని చెప్పి వ్రాయునది అనే మాట అక్కడ రాయబడి ఉంది. చూడండి దేవుని బిడ్డలారా, ప్రతి స్థలములో యేసుక్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థన చేసే వారికి ఏం కలుగుతుంది? శుభం కలుగుతుంది. ప్రార్థన ద్వారా శుభం. దేవుని బిడ్డలారా, ప్రార్థనను మించినటువంటి సమస్య, శోధన, ఇబ్బంది ఏది కూడా లేదు. ప్రతి సమస్యను ప్రార్థన అధిగమిస్తుంది. ప్రతి ఉప్పెన, ఉరి, ఉపద్రవాన్ని, అది ఎంత ప్రళయమైన సమస్య అయినా, ఇబ్బంది అయిన, రోగమైన, తుదకు మరణమైన ప్రార్థన చేస్తే ప్రార్థన మరణాన్ని కూడా అధిగమించి మరణాన్ని అణిచివేసి జీవాన్ని ప్రసాదిస్తుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతి స్థలములో ఈ మాట కీలకం మన జీవితంలో. దేవుని బిడ్డలారా, అప్పుడప్పుడు మరి ఎక్కడైనా మనం నివసించేటప్పుడు మనం అనుకుంటూ ఉంటాం, ఈ స్థలం బాగలేదు, ఈ చోటు బాగలేదు, ఈ ఊరు బాగలేదు, ఈ గ్రామం బాగలేదు, ఇక్కడ మనుషులు బాగలేరు, ఇక్కడ పరిస్థితులు బాగలేవు, ఇక్కడ పని బాగలేదు అని చెప్పి రకరకాలుగా ఏదైనా కుటుంబంలో, జీవితంలో, వ్యక్తిగత అనుభవాలలో ఏదైనా అననుకూలత జరిగినప్పుడు మనుషుల ద్వారా కానీ, ఇతరుల ద్వారా కానీ, ఏదైనా శత్రువుల ద్వారా కానీ, ఏదైనా సమస్య వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు ఆ పరిస్థితిని బట్టి, సమస్యను బట్టి, అది మరి ఎవరి ద్వారా వచ్చిందో వారిని బట్టి కూడా ఆలోచిస్తూ మనము రకరకాలుగా బాధపడుతూ ఉంటాం. దేవుని బిడ్డలారా, దీనికి జవాబు, ఆన్సర్ ఏమిటంటే ప్రతి స్థలములో అది ఏ స్థలమైనా యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? దేవుని బిడ్డలారా, దేవునికి సమస్తము సాధ్యం. మనుషులకు అసాధ్యం, దేవునికి సమస్తము సాధ్యం. దేవుని వాక్యములో రాయబడి ఉంది. కాబట్టి స్థలాన్ని చూసి దేవుడు భయపడడు, చోటును చూసి దేవుడు భయపడడు. ఆ స్థలములో ఆ చోట ఉన్నటువంటి మనుష్యులను చూసి దేవుడు భయపడడు. ఆకాశాన్ని విశాలపరిచిన దేవుడు, భూమిని కలుగు చేసిన దేవుడు, భూమికి పునాది వేసిన దేవుడు, పంచభూతములు, గాలి మీద, అగ్ని మీద, జలములు. దేవుని బిడ్డలారా, వాక్యం మనకు తెలుసు. తుఫానులో దేవుడు అద్భుతాన్ని చేశాడు, సముద్రములో దేవుడు అద్భుతాన్ని చేశాడు. గాలి ఆయన మాట వినింది. జంతువులు, పశువులు, పక్షులు, ఆకాశ మహాకాశం, ఉరుములు, మెరుపులు, గాలి, వాన, తుఫాను. దేవుని బిడ్డలారా, అది ఆకాశ సైన్య సమూహమైన భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవరాశి అయిన మధ్యలో, ఆకాశానికి భూమికి మధ్యలో ఈ వాయుదూతలు, అవి ఏదైనా కానీ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహం, భూమి క్రింద పాతాళమైన ప్రియరక్షకుడు యేసయ్య ఆ చోటుకి వెళ్ళాడు. ఆయన చనిపోయి మూడు దినాలు సమాధిలో ఉండి ఆ లోపలికి వెళ్ళి చెరను చెరగా పట్టుకొని వారిని పైకి తీసుకొచ్చాడని వాక్యములో రాయబడింది. ప్రతి స్థలములో ప్రియా దేవుని బిడ్డ, ఈ మాటలు వింటున్న నీ జీవితంలో ఏదైనా కఠోరమైన క్రూరమైన సమస్యతో నీవు బాధపడుతూ ఉంటే, అది అలివి కాని, అర్థం కాని సమస్యగా రాత్రింబగలు సంవత్సరాల తరబడి యాతనకు, వేదనకు, రోదనకు గురి అవుతూ ఉంటే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రతి స్థలములో యేసు క్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థన చేసే వారికి శుభం కలుగుతుంది. అది ఏ స్థలమైనా కానీ, అడివైనా, అరణ్యమైన, సింహాల బోనులోనికి మన భక్తుడు వెళ్ళాడు. దేవుని బిడ్డలారా, ఆ సింహాల నోళ్ళు మూయించాడు. అవన్నీ కూడా గొర్రె పిల్లలుగా మారినట్లుగా అక్కడ భావం కనపడుతుంది. అగ్నిగుండములోకి మన ప్రియులు వెళ్ళి వచ్చారు.
ఆ అగ్ని ఒక జలాశయములాగా మారిపోయింది. సముద్రం ఎదురొస్తే అక్కడ మొరపెట్టిన మోషే సముద్రం రెండుగా పాయలైంది. శిష్యులు తుఫానులో చిక్కుకుంటే అక్కడ ఉన్న ప్రభు తుఫానుని అణిచి వారిని అద్దరికి చేర్చాడు. ఏ స్థలమైనా, ఏ చోటైనా, అడివైనా, హగరు చిన్న బిడ్డను పెట్టుకొని అడవిలో అరణ్యములో మొరపెట్టింది, ఏడ్చింది. ఆ చిన్నవాని మొర దేవుడు ఆలకించాడు, అద్భుతాన్ని చేశాడు, ఆకాశానికి ఆజ్ఞాపించాడు. దేవదూత దిగి వచ్చింది, కన్నులకున్న పొరలు రాలే, నీటి ఊట కనపడింది. అది అడవి కావచ్చు, అరణ్యం కావచ్చు, అగ్నిగుండం కావచ్చు, సింహాలు సింహాల బోను కావచ్చు, అది ఏదైనా కానీ చోటుతో నిమిత్తము లేదు, స్థలముతో నిమిత్తము లేదు. అడవిలో అద్భుతాన్ని చేశాడు, అరణ్యములో అద్భుతాన్ని చేశాడు, అగ్నిగుండములో అద్భుతాన్ని చేశాడు, సింహాల బోనులో అద్భుతాన్ని చేశాడు. ప్రతి స్థలములో యేసు క్రీస్తు నామాన్ని బట్టి ప్రభు చెప్పాడు, నా నామమున మీరు నన్నేమి అడుగుతారు దానిని నేను ఇస్తాను. మనుష్యులను అడిగితే ఇవ్వకపోవచ్చు, బంధువులను అడిగితే ఇవ్వకపోవచ్చు, అధికారులను అడిగితే ఇవ్వకపోవచ్చు. మానవ మాతృలు దేవుని బిడ్డలారా, ఈరోజు బాగుంటారు, రేపు మారిపోతారు, స్వభావం మారిపోతుంది. యేసు క్రీస్తు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. ఎవరి మాట ఆయన వినడు, పక్షపాతి కాడు. కన్న తండ్రిని మించిన ప్రేమతో మనల్ని ప్రేమించేవాడు. నా నామమున మీరు నన్నేమి అడిగినను దానిని నేను చేస్తాను. కాబట్టి నీ పరిస్థితి, నీ గాథ, నీ ఉన్న చోటు, నీ స్థలం, నీ సమస్య, నీ శోధన ప్రార్థనగా యేసుక్రీస్తు నామాన్ని బట్టి నీవు ప్రార్థన చేస్తే అక్కడ ఉన్నటువంటి కీడుని ప్రభు తొలగిస్తాడు, రోగాన్ని తొలగిస్తాడు, అప్పులను తొలగిస్తాడు, ఇబ్బందిని తొలగిస్తాడు, కన్నీటిని తుడుస్తాడు, మరణాన్ని తొలగిస్తాడు. జయం విజయం దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఉన్న కీడంతా, ఉన్న అపజయమంతా, ఉన్న శోధనంతా, ఉన్న ఇబ్బంది అంతా, సమస్తాన్ని ప్రభు తొలగించి అద్భుతాన్ని చేసి జయమిచ్చి జయపు బాటలో నిన్ను ముందుకు నడిపిస్తాడు. స్థితిగతి దేవుడు మారుస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.
ప్రతి స్థలములో యేసు క్రీస్తు నామాన్ని బట్టి నీవు ప్రార్థన చేయాలి. ఇది కీలకం దేవుని బిడ్డలారా. యేసు క్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థన చేసే విషయం కీలకం. నా జీవితంలో ప్రభు నామాన్ని బట్టి మరి ఎన్నో కృపలు, ఎన్నో క్రియలు, ఎన్నో కార్యాలు, ఎన్నో అద్భుతాలు నేను చూశాను దేవుని బిడ్డలారా. కాబట్టి మీ జీవితాలలో కూడా ప్రతి చిన్న విషయానికి తలపట్టుకొని ఆలోచిస్తూ, ఈ చోటు బాగలేదు, ఈ స్థలం బాగలేదు, ఈ పని బాగలేదు, ఈ పరిస్థితులు బాగలేదు, ఈ దినాలు బాగలేదు అని చెప్పి మీరేమి నొచ్చుకొని బాధపడవలసిన పని లేదు. భూమికి దేవుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు, ఆకాశానికి దేవుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు, సూర్యచంద్ర నక్షత్రాలకు దేవుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు. ఈ లోకములో జరిగే ప్రతి దానికి దేవుడు మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు. ఆయన్ని మించిపోయేది ఏమీ లేదు. ఆయనకు సమస్తము సాధ్యము. ప్రార్థన ఆలకించేవాడు. కాబట్టి నీ జీవితంలో నీవు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు ఆలకించి అద్భుత ఆశ్చర్య కార్యాలు చేస్తాడు.